Pragathi Nagarlo ఉన్నటువంటి విజేత సూపర్ మార్కెట్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది మెయిన్ రోడ్, అది మెయిన్ రోడ్ అండి, Pragathi Nagar మెయిన్ రోడ్. అది మెయిన్ రోడ్కు ఆనుకొని ఉన్నటువంటిది విజేత సూపర్ మార్కెట్ అండి. దీని పక్కన బిల్డింగ్లోనే మనకి 2 BHK flat సేల్కి వచ్చిందండి, కేవలం 50 లక్షలకే అండి. పక్కన బిల్డింగ్ మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి, ప్రైజు అన్నీ చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ properties కోసం మన ఛానల్ తక్కువ బడ్జెట్ properties చాలా ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఫస్ట్ వీడియో మీకే వస్తుందండి. ఇంకా ఇన్స్టా, ఫేస్బుక్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదే బిల్డింగ్ అండి, మెయిన్ రోడ్కి సెకండ్ అపార్ట్మెంట్ అనుకోవచ్చు. ఇదే ఫ్లాట్ అండి, ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. మనకి వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉంటాయి దీంట్లో. 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి, 1200 SFT ఉంటుంది. Car parking, bike parking, water source, electricity అన్నీ ఉంటాయి దీంట్లో. చూడొచ్చు, సీలింగ్ కానీ ఫ్లాట్ కూడా చాలా బాగుంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ల్యాండ్ షేర్ మనకి 37 గజాలు వస్తుందండి. ఇక్కడ గజం వచ్చేసి 1,00,000 రూపాయల దాకా ఉంటుందండి. సో ల్యాండ్ కాస్టే మనకి 37 lakhs అవుతుందండి. వీళ్ళు కోట్ చేస్తుంది వచ్చేసి 50 lakhs coat చేస్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దీనికి. చాలా మంచి property అండి. Pragathi Nagarలో మంచి లొకేషన్, విజేత సూపర్ మార్కెట్ పక్కన బిల్డింగ్ కాబట్టి. 1200 SFT east facing flat అండి. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుంది దీనిలో. 2 వాష్రూమ్స్, 2 బాల్కనీస్ వస్తాయండి. స్పేషియస్గా కూడా ఉంది ఫ్లాట్ ఇది. ఈ ఓనర్ వచ్చేసి వేరే దగ్గరికి రీలొకేట్ అవుతున్నారండి, అందుకే అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చానండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ కూడా చాలా బాగుంటుంది. Lift ఉంటుంది, వాచ్మెన్ రూమ్ ఉంటుంది, సీసీ కెమెరా అన్నీ ఉంటాయండి దీంట్లో. ఇది 12 years old property అండి. 37 sqyds వస్తుంది ల్యాండ్ షేరింగ్ మనకి. రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు ఈజీగా ఒక 20,000 వరకు రెంటల్ ఇన్కమ్ కూడా ఉంటుందండి. వుడ్ వర్క్ కూడా ఉంది కాబట్టి ఫర్నిచర్ ఫ్లాట్ కింద ఇచ్చేసుకోవచ్చు. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుందండి, 984888 అని. దానికి వాట్సాప్ కాల్ లేదా టెక్స్ట్ మెసేజ్ చేసినా కూడా వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. నామినల్ ఛార్జెస్ తీసుకుంటామండి. 1 to 2 వీక్స్లోనే మీ property సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఒక బాల్కనీ అండి మనకి, వాష్ ఏరియా బాల్కనీ. ఇక్కడ నుంచి గచ్చిబౌలి కానీ హైటెక్ సిటీ కానీ మనకు బస్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. విజేత సూపర్ మార్కెట్ దగ్గర నుంచి మనకి మంచి కనెక్టివిటీ ఉంటుంది. JNTU నుంచి హైటెక్ సిటీ దాదాపు ఒక 7 కిలోమీటర్స్ ఉండొచ్చండి అరౌండ్, అంతే. ఇక్కడ నుంచి 7 to 8 kilometres అంతే. చూడొచ్చు, సీలింగ్ కూడా అంతా రీసెంట్ చేయించుకునే ఉన్నాయండి మొత్తం. ఎవరైతే రెంటల్ property కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుందండి. 50 లక్షల బడ్జెట్లోనే కాబట్టి మంచి లో బడ్జెట్ property అనుకోవచ్చు ఇది. నాకు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఇక్కడ దాదాపు 20,000 ప్లస్సే రెంట్ వస్తుందండి. ఇక్కడ మంచి లొకేషన్ కాబట్టి మెయిన్ రోడ్కి, మెయిన్ రోడ్ సెకండ్ అపార్ట్మెంటే కాబట్టి. మన ఛానల్లో ఇంకా లో బడ్జెట్ 1 BHKలు అవి చాలా ఉంటాయండి, వెళ్ళి చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి.
ఇది ఒక బెడ్రూమ్ అండి, చూపిస్తాను చూడండి. ఇది కామన్ టాయిలెట్ ఇక్కడ ఉంటుంది, హ్యాండ్ వాష్ కామన్ టాయిలెట్. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా వుడ్ వర్క్ ఉంటుంది, కబోర్డ్ వర్క్ ఉంటుంది మనకి. మొత్తం మ్యాచింగ్ చేయించుకున్నారు చూడొచ్చండి. సీలింగ్ కూడా అంతా నీట్గానే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఓనర్ కాల్ చేయొచ్చండి. ల్యాండ్ మార్క్ కావాలంటే Pragathi Nagar విజేత సూపర్ మార్కెట్ అని మీరు గూగుల్ పిన్ టైప్ చేసినా వస్తుందండి మీకు. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kethaki properties YouTube channel.